అనగనగా ఒక ఊరిలో ఒక కోడి ఉండేది. అది పగలంతా తన పిల్లలతో కలిసి ఆహారం కోసం అన్వేషించేది. రాత్రి కాగానే అవన్నీ గూటికి చేరి హాయిగా నిద్రపోయేవి. ఆ కోడికి బాతు, కాకి, మేకతో మంచి స్నేహబంధం ఉంది. అవన్నీ కలిసి సంతోషంగా ఆ ఊరిలో జీవించేవి. ఒకరోజు ఆహారం వేటలో ఉన్న ఆ కోడికి వరి విత్తనాల మూట కనిపిస్తుంది. అప్పుడు ఆ కోడి ఇలా అనుకుంటుంది, ఇప్పుడు వీటిని నేను తింటే నాకు మాత్రమే సరిపోతాయి. అలా కాకుండా నా మిత్రుల సహాయంతో వీటిని పొలంలో నాటితే బోలెడు పంట పండుతుంది. అప్పుడు అందరూ కలిసి ఆనందంగా తినొచ్చు అనుకొని వెంటనే ఆ మూటను తీసుకుని తన మిత్రుల దగ్గరకు వెళ్తుంది ఆ కోడి. మిత్రులారా, నేను ఈ విత్తనాలను పొలంలో నాటాలనుకుంటున్నాను. మీలో ఎవరు నాకు సహాయం చేస్తారు అని అడుగుతుంది ఆ కోడి. నేనైతే సహాయపడలేను అంటూ బాతు అనగా, నా వల్ల కానే కాదు అంటూ కాకి తప్పించుకుంటుంది. నన్ను అసలు లెక్కలోనికే తీసుకోకు అంటూ మేకపిల్ల వెనక్కి వెళ్ళిపోతుంది. అయితే సరే, నాకు తప్పదు కదా, నేనే స్వయంగా వీటిని నాటుతాను అని ఆ కోడి ఆ మూటలోని విత్తనాలను పొలంలో నాటుతుంది. విత్తనాలను నాటిన కొద్ది కాలానికే పంట చాలా బాగా వస్తుంది. ఆ కోడి ఆనందానికి అవధులు ఉండవు. మళ్ళీ మిత్రులందరినీ పిలిచి ఇలా అడుగుతుంది, మిత్రులారా, పంట బాగా పండింది, పనులు మొదలు పెడితే మంచిది. ఇంకాస్త ఆలస్యం చేస్తే వానలు కురిసి మొత్తం పంటంతా నేలపాలవుతుంది. పంటను కొయ్యాలనుకుంటున్నాను, మీలో ఎవరు నాకు సహాయపడతారు అని కోడి అడుగగా, నేనైతే ఏ విధంగానూ సహాయపడలేను అని బాతు అనగా, నా వల్ల కానే కాదు అని కాకి అంటుంది. నన్ను అస్సలు పట్టించుకోకు అని మేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సరే అయితే విత్తనాలు నాటిన దాన్ని నాకు ఈ పని చేయడం తప్పదుగా, నేనే స్వయంగా పంటను కోసి జాగ్రత్త పరుస్తాను అని కోడి రోజంతా శ్రమించి పంటను కోసి సంచిలోకి నింపి తను ఉన్న చోటికి చేర్చుకుంటుంది. ఒకరోజు తాను పండించిన బియ్యంతో మంచి భోజనం తయారు చేయాలని కోడి అనుకుంటుంది. తన స్నేహితులతో ఇలా అంటుంది ఆ కోడి, ఈరోజు రుచికరమైన బిర్యానీ చెయ్యాలని అనుకుంటున్నాను, మీలో ఎవరు నాకు సహాయపడతారు? ముగ్గురు ఎప్పట్లాగానే యథావిధిగా నిరాకరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. దాంతో ఆ కోడి చాలా కష్టపడి బిర్యానీ తయారు చేస్తుంది. బిర్యానీ మాత్రం చాలా బాగా వస్తుంది. ఆ ప్రదేశం మొత్తం గుమగుమలతో నిండిపోతుంది. ఆ వాసనకు బాతు, కాకి, మేక లొట్టలు వేసుకుంటూ నెమ్మదిగా అక్కడికి వస్తాయి. అంతకు ముందు తప్పించుకుని తిరిగిన ఇవి మూడు ఇప్పుడు ఏం చెబుతాయో తెలుసుకుందామని ఆ కోడి ఇలా అడుగుతుంది, మిత్రులారా, మీరు ఎవరు బిర్యానీ తినాలనుకుంటున్నారు అని కోడి అడుగగా, నేను తినాలనుకుంటున్నాను అని బాతు బిర్యానీని చూసి ఎగిరి గంతులు వేస్తుంది. నేను కూడా తినాలనుకుంటున్నాను అని చెబుతుంది కాకి. ఇంత నోరూరించే బిర్యానీని ఎవరైనా వదులుకుంటారా? నాకు కూడా కావాలి అని అంటుంది మేక. క్షమించండి మిత్రులారా, మీలో ఎవరికీ ఈ బిర్యానీ తినే అర్హత లేదు. ఎందుకంటే విత్తనాలు నాటినప్పుడు కానీ, పంట కోసినప్పుడు కానీ, చివరికి ఈ బిర్యానీ వండినప్పుడు కానీ నాకెవ్వరూ సహాయపడలేదు. అప్పుడు తప్పించుకుని ఇప్పుడు తినడానికి వస్తానంటే ఎలా కుదురుతుంది? ఇక మీరు బయలుదేరండి అని అంటుంది ఆ కోడి. తమ బద్దకపు చేష్టల కారణంగా వేడివేడి బిర్యానీ వదులుకోవాల్సి వచ్చిందని బాతు, కాకి, మేక తమను తాము తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాయి. తరువాత ఆ కోడి తన పిల్లలతో కలిసి వండుకున్న బిర్యానీని చాలా సంతోషంగా తింటుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే కష్టపడితేనే గాని ఫలితం రాదు అని అర్థం. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe my channel.